Hello అండి. నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మీకు నేనేం చూపించబోతున్నానో తెలుసా? మా ఇంటికొచ్చే బుజ్జి బుజ్జి బర్డ్స్‌ని మీకు చూపించబోతున్నాను. చూడండి అసలు ఎంత ఎంత బాగున్నాయో! ఇంత బుజ్జి బుజ్జిగా ఉంటాయండి ఇవి. పిచ్చుకల కంటే చిన్నగా ఉంటాయి అన్నమాట. చూడండి అసలు వచ్చి అలా తింటూ ఉంటాయి, బుజ్జి బుజ్జిగా తింటూ ఉంటాయి అన్నమాట.
హాయ్, చూడండి, మీకు ఒక అద్భుతం చూపిస్తా.
2, 3 రకాలు చిన్న బర్డ్స్, ఒక 2 రకాల పెద్ద బర్డ్స్ అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక రకం అండి. దీన్ని స్కేలీ బ్రెస్టెడ్ మునియా అంటారండి. ఇది మునియా జాతికి చెందిన బర్డ్ అన్నమాట. ఒక నెల నుంచే వస్తున్నాయండి. ఇవి రెండు జంటగా వస్తాయండి ఇవి. వీటి సౌండ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. బర్డ్ కూడా చాలా బాగుంటుంది. డాట్స్ డాట్స్ ఉంటాయి రెక్కల కింద, మొత్తం కిందంతా అలా ఉంటుందన్నమాట.
వీడొక రకం బర్డ్ అండి.
చాలా బాగుంటాయండి. కానీ కొంచెం సౌండ్ అయినా సరే వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
మరి దీన్ని ఏమంటారో తెలియదు. అది వచ్చి ఏం
ఇంకా అలాగే ఇక పొద్దు పొద్దున్నే అనుకోండి, మార్నింగ్ మార్నింగ్ ఏమవుతాయంటే అన్నీ వచ్చేస్తాయండి. ఇగో చూడండి, ఇలా వచ్చి కూర్చుంటాయి అన్నమాట. మార్నింగ్ మార్నింగే 6:30, 7 అలా సూర్యోదయం అవుతూ ఉండగానే అలా వచ్చి ఒక 10, 15 వచ్చి అలా కూర్చొని సౌండ్స్ చేస్తూ ఉంటాయండి. మాకైతే బెడ్రూమ్లోకి వినిపిస్తూ ఉంటాయి, లైట్గా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. మార్నింగ్ టైంలో చాలా వస్తాయి అన్నమాట. వచ్చి బాడీ అంతా క్లీన్ చేసుకొని అంతా కొంచెంసేపు డి విటమిన్ తీసుకొని చక్కగా అవి వచ్చి కూర్చుని తింటాయన్నమాట. మంచిగా తింటాయండి. చూడండి అసలు ఎంత బాగా కూర్చున్నాయో చూడండి. అసలు ఎలా క్లీన్ చేసుకుంటున్నాయో చూసారా అసలు, ముద్దు ముద్దుగా బాగా క్లీన్ చేసుకుంటున్నాయి. క్లీన్ చేసుకున్నాక ఇంకా వచ్చి వరుసగా ఇలా కూర్చుని తింటూ ఉంటాయి అన్నమాట. అది చూడండి, వీటిని ఇండియన్ సిల్వర్ బిల్ అంటారండి వీటిని. చూడండి, ఒక 20 దాకా వచ్చాయండి. అంటే ఇటు సైడ్ కనిపిస్తుంది కదా మీకు, అటు సైడ్ కనిపించలేదు. అటు కూడా నిండుగా ఉన్నాయండి. అసలు ఇవి ఎంత యూనిటీగా ఉంటాయంటే 5-6 రకాల బర్డ్స్ వస్తాయండి మా దగ్గరికి. ఏ బర్డ్ అన్నా రానియండి, చక్కగా అన్నీ కలిసే తింటాయండి.
చూడండి, బయట బాగా వర్షం పడుతుంది.
అస్సలు కొట్లాడుకోవు.
నీళ్ళు వచ్చి అలా తింటా ఉన్నాయి కూర్చొని.
చాలా ఏంటంటే చాలా యూనిటీగా ఉంటాయి అన్నమాట.
మా పిల్లలైతే తడిసిపోయారు
ఇట్లా ఈ అందమైన అనుభూతిని, ఆనందాన్ని మీతో పంచుకోవాలనుకుని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఒకవేళ అక్కడ ప్లేస్ సరిపోలేదనుకోండి, చక్కగా ఏం చేస్తాయంటే కొన్ని పైకెక్కి కూర్చుంటాయి ఇట్లా. తర్వాత అవి తిని అవి ఎగిరిపోయాక మళ్ళా వచ్చి ఈ కూర్చుని తింటాయి అన్నమాట.
చూడండి ఎట్లా తింటున్నాయో. ఫుల్ వాన.
చూడండి అసలు ఎంత బాగున్నాయో. వర్షం వస్తే కనుక ఇంక ఇక్కడే ఉంటాయండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడే ఉంటాయండి. మేమైతే అసలు గ్లాస్ డోర్ అయితే ఓపెనే చేయమన్నమాట. ఇంకా అలాగే కూర్చుని, పైన కూర్చుని, కింద కూర్చుని, కింద కూడా కొన్ని రాలుతాయి కదా, మొక్కల్లో రాలుతాయి, అవి కూడా తింటూ ఉంటాయి అన్నమాట. అవి చక్కగా లోపల అంతా ఏంటంటే అడవిలా పెంచుకున్నానండి నేను, మొత్తం ఒక అడవిలా పెంచుకున్నాను అనమాట. అలా కింద బండి కూడా ఇంత కూడా వేస్ట్ చేయవండి. కింద బండి, ఆకుల మీద పండి అన్నీ ఏరుకుని తింటాయి అన్నమాట. తిన్నాక నేను వేస్తానండి. ఇందులో 3.5 kgs వరకు పడుతుంది అనమాట. నేను పెద్ద బర్డ్ ఫీడర్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను చిన్న బర్డ్ ఫీడర్ పెట్టానండి. పాపం వాటికి సరిపోయేది కాదనమాట.
తడిసిపోయింది. బుజ్జి బేబీ చూడు ఎట్లా తడిసిపోయింది పాపం.
అందుకని చెప్పి నేను పెద్ద బర్డ్ ఫీడర్ తర్వాత ఎక్కువ వస్తున్నప్పటి నుంచి తీసుకున్నాను. ఇది చూసారా, ఇది బుజ్జి బేబీ అనమాట, బుజ్జి తల్లిది. ఇంకా దానికి తినటం కూడా రాదు బుజ్జి దానికి. ఎంత క్యూట్గా ఉందో కదా, చాలా క్యూట్గా ఉంటుంది ఇది.
ఇది చిట్కన్నమ్మ. వర్షం వచ్చిందండి. ఇది బేబీ ఇక్కడ చూడండి, ఇవన్నీ
ఇవి సౌండ్స్ ఎలా చేస్తాయంటే చాలా అండి పిచ్చుకలానే చేస్తాయి, కానీ చాలా చిన్న సౌండ్ చేస్తాయి ఇవి.
ఇలా కూర్చున్నాయి అనమాట.
అంటే కొంచెం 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 సౌండ్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఎన్ని చూడండి, ఇక్కడ వర్షం వస్తుంది అనమాట బయట.
వర్షం పడుతుందన్నమాట, చూడండి ఎలా కూర్చున్నాయో. అసలు వర్షం పడితే మాకు ఇటు సైడు ఇదంతా నేను ప్లాస్టిక్ షీట్ బ్లూ కలర్ది వేయించానండి.
సో అలా కూర్చుండిపోయినాయి తడవకుండా చక్కగా ఇలా బుజ్జి కానీ తల్లి.
నీళ్లు పడవన్నమాట. ఇంకా అలా కూర్చుని అలా చూస్తూ ఉంటాయి అన్నమాట.
ఇవి చూసారు ఇక్కడ ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉన్నాయో.
ఇంకా ఎండాకాలం అయితే కనుక సమ్మర్లో కూడా ఎక్కువ ఉంటాయి. వాటర్ తాగేసేసి కొంతసేపు అలా కూర్చుని,
వర్షం వస్తుందండి బాగా, అందుకని వచ్చి కూర్చున్నాయి అనమాట.
నేను పెద్ద దానిలోనే పెట్టానండి, మట్టి కుండీలోనే పెట్టాను అనమాట.
వర్షం వస్తే మటుకి బాగా సెట్ అయిపోతాయి, ఇక్కడే సెట్ అయిపోతాయి.
వాటరు చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. అందులో స్నానం చేసి అలాగే కూర్చుంటాయి సమ్మర్లో అయితే.
ఇది చూడండి ఎంత క్యూట్ బేబీ.
వీడు చూడండి అసలు ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాడో.
ఇంకా ఇక్కడ అనమాట.
ఇక్కడి నుంచి అక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేస్తాడు. మనం ఒకవేళ పట్టుకున్నా కూడా అది దొరికిపోద్దండి, అది తెలీదు పాపం దానికి, అసలు ఏమీ తెలియదు అనమాట.
చిట్టుకన్నమ్మ బుజ్జిమమ్మ వచ్చేసారా.
ఇంకా ఇగో చూడండి ఇక్కడ కూర్చుని తింటా ఉంటదన్నమాట.
బుజ్జి బేబీ, బుజ్జి బేబీ నాన్న, బుజ్జి బేబీ నాన్న తింటున్నాడు.
ఇంకా వాళ్ళ మమ్మీ వచ్చేదాకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తింటూ ఉంటుంది.
బుజ్జి బేబీ నాన్న
దానికి తింటం కూడా రాదు.
తింటున్నాడు.
ఇంకొకసారి వాళ్ళ మమ్మీ వచ్చిందనుకోండి ఇంకా దాన్ని వదిలిపెట్టదనమాట, అంత అల్లరి చేస్తుంది అది.
సరే
ఇంకా ఇదిగో చూసారా వాళ్ళ మదర్ వచ్చేసింది. ఇంకా వాళ్ళ మదర్ని చూడండి ఇప్పుడు, పెట్టు పెట్టు మమ్మీ నాకు పెట్టు మమ్మీ పెట్టు పెట్టు అని అరుస్తూనే ఉంటుందన్నమాట. చూడండి అరుస్తూనే ఉంది, అరుస్తూనే ఉంటుంది, పెట్టు అంటది, ఇటు తలకాయ తిప్పుతుంది, అటు తలకాయ తిప్పుతుంది, అసలు 360 డిగ్రీస్ తిప్పుతూనే ఉంటుంది అనమాట అది.
చూడండి, వాళ్ళ మమ్మీని అడుగుతుంది భోజనం పెట్టు మమ్మీ నాకు అని.
శుభ్రంగా చూడండి అసలు ఎలా అడుగుతుందో చూడండి. <laughs> 2 బేబీస్ ఉన్నాయండి. ఇదొక బేబీ, ఒక బేబీ ఒకటి పైన ఉందన్నమాట. ఈ 2 బేబీస్ ఉన్నాయి. వాళ్ళ అమ్మని కూడా తినేదన్నమాట. ఇంకా అలా రోజు టార్చర్ పెడతనే ఉంటుందన్నమాట. ఇంకా మేమేం చేస్తామంటే ఎప్పుడన్నా పని అయిపోగానే, ఎప్పుడన్నా మనసు బాగోపోయినా, ఏమన్నా బాగోపోయినా నేను ఇంకా సోఫాలో కూర్చుని వీటినే చూస్తూ కూర్చుంటానండి. అసలు మనసుకి ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే అలా చూస్తుంటే. చూడండి ఆ తల్లి ప్రేమ చూడండి. బర్డ్స్ అని కాదు, యానిమల్స్ అని కాదు, ఏదైనా సరే అండి. తల్లి ప్రేమ తల్లి ప్రేమే. దేవుడు కూడా ఇవ్వలేడు అంత ప్రేమ. చూసారా ఎలా పొడుస్తుందో వాళ్ళ మమ్మీని పెట్టవే అని. వాళ్ళ మమ్మీ ఇంకా పైకి వెళ్ళిపోయింది. ఇంకా పైన ఇంకో బేబీ ఉందన్నమాట. ఇంకా ఆ బేబీకి పెట్టడానికి ఇంకా పైకి వెళ్ళిపోయింది అనమాట. అయితే వీటిని నేనే కాదండి, ఇంకా మా లిల్లీ పంప్కిన్ మా క్యాట్స్ ఉన్నాయి కదా, మాతో పాటు అవి కూడా చూస్తూ ఉంటాయి అన్నమాట. బట్ మిర్రర్ కదా, వాటికి ఏం దొరకదు కదా, అరుస్తూ ఉంటాయి, దొరకండి మాకు దొరకండి అనుకుంటూ అరుస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి వీడు ఎంత క్యూట్గా ఉన్నాడు కదా అసలు. ఇవైతే అండి ఎలా వస్తాయో తెలుసా, బ్యాచ్ల వైజ్ వస్తాయి. ఒకసారి 10 వస్తాయి, ఒకసారి 15 వస్తాయి, ఒకసారి 20 వస్తాయి. వర్షం వచ్చిందంటే 30, 40 కూడా వచ్చేస్తాయి అన్నమాట. పైన కింద అని చెప్పాను కదా. అదిగోండి ఇంకొక బేబీకి పైనుంచి పడుతుందన్నమాట. అసలు నేను పడిపోతానని కూడా ఉండదు దానికి, వాళ్ళ అమ్మ పెట్టేదాకా దాన్ని టార్చర్ పెడతానే ఉంటుందన్నమాట. అలా ఉంటుందన్నమాట. ఇంకా అసలు మాకు మార్నింగ్ అయితే సందడే సందడండి. ఈ రైనీ సీజన్లో అయితే మటుకు ఎప్పుడు అలా ఇంకా మా ఇంట్లోనే కూర్చుంటాయండి ఇవి, ఎక్కడికి వెళ్ళమన్నమాట. అంత బాగా ఉంటాయన్నమాట. ఫస్ట్ నేనేం చేశానంటే, మీరు కూడా ఏం చేయాలంటే, మీకు కూడా బర్డ్స్ రావాలి అంటే కనుక ఫస్ట్ ఒక చిన్న బర్డ్ ఫీడర్ కొని తెచ్చి పెట్టుకోండి. అందులో కొర్రలు వేసి పెట్టండి. కొన్ని రోజులకి ఏమవుతుంది అంటే ఒక నెల రోజుల దాకా నాకైతే రాలేదండి, అస్సలు ఒక్క బర్డ్ కూడా రాలేదు. తర్వాత ఈ బుజ్జిగాడు, ఈ ఇండియన్ సిల్వర్ బిల్లు ఒక్కటే వచ్చిందండి. ఒక్కటే వచ్చి 1, 2, 3 తినేసి వెళ్ళిపోయింది. అంటే భయపడతాయి కదా ఫస్ట్. తర్వాత మిగతా బర్డ్స్ని తీసుకొచ్చింది, జంట వచ్చినాయి అనమాట. ఆ తర్వాత 4 వచ్చాయి, ఆ తర్వాత 5 వచ్చాయి. ఇంకా తర్వాత బ్యాచ్లు వైజ్ ఒక్కసారే 7, 8 రావటం, తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఇవి ఇలా అలా ఎగిరిపోయి వెళ్ళిపోగానే మళ్ళా వస్తాయి అన్నమాట. బట్ అయితే నైట్ అయితే ఉండవండి. ఎంత గాలివాన రానివ్వండి, వర్షం రానివ్వండి, ఏమన్నా రానివ్వండి, ఇవైతే మటుకు ఎప్పుడు వచ్చి తింటూ ఉండాల్సిందే అనమాట. సమ్మర్లో అయితే ఏం చేస్తాయో తెలుసా, ఇవి పిల్లల్ని బేబీస్ని ఇక్కడే వదిలేస్తాయండి. రైనీ సీజన్లో కూడా కొంచెం బయటికి వెళ్ళాలంటే బేబీస్ని మీరు ఇక్కడే కూర్చోండి, ఇక్కడే తినండి, మీకు ఇక్కడ సేఫ్ అని చెప్పేసి అన్నీ వెళ్ళిపోతాయండి. ఒక 4, 5 వచ్చేసేసి అప్పుడు పెడతా ఉంటాయి అన్నమాట. 4, 5 వచ్చి వాటి బేబీస్కి ఫుడ్ పెట్టేసేసి అవి వెళ్ళిపోతాయి అన్నమాట. అవేమో నెమ్మదిగా ఒకటి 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 తింటూ ఉంటాయి అన్నమాట. చూడండి అసలు ఎన్ని బర్డ్స్ వచ్చాయో చూసారా. నేను ఏదన్నా కొంచెం వెహికల్ సౌండ్ అయింది అనుకోండి, ఆ వెహికల్ సౌండ్ వచ్చిందంటే ఎగిరిపోయి అక్కడ కూర్చుంటాయి. మరీ పెద్ద సౌండ్ వస్తే పారిపోతాయి. మళ్ళీ ఇమ్మీడియట్గా 1 మినిట్లో మరి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ ఫుల్ వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసి తింటాయండి. నాకైతే ఒక 3 కిలోలు అట్లా పోస్తానండి. వారానికి ఒక 3 కేజెస్ అట్లా. ఎప్పుడు రెయినీ సీజన్లో అయితే వారానికి 3 కిలోల దాకా అయిపోతాయండి. అదే సమ్మర్లో అయితే కనుక వారానికి 1 కిలో తింటాయేమో అంతే. బట్ రైనీ సీజన్లో మటుకి బాగా తింటాయండి. ఎలా ఉంది, నచ్చిందా అండి మీకు? మా ఇండియన్ సిల్వర్ బిల్ బర్డ్స్ నచ్చాయా మీకు? సో ఏంటంటే మీరు కూడా ఒకటి తెచ్చుకొని పెట్టుకోండి. చూడండి, ఇది బుల్బుల్ అంటారండి దీన్ని. అస్సలు దీని సౌండ్ ఉంటుందండి, ఎంత బాగుంటుందంటే, ఎంత వినసొంపుగా ఉంటుందంటే అసలు మెస్మరైజింగ్గా ఉంటుందన్నమాట. పిట్ట కొంచెం కూతగనమంటారు కదా, అలా ఒక జంట వస్తుందండి. అసలు అవి రెండు అరుస్తూనే ఉంటాయి, వస్తాయి, కొంచెం ఏయో తింటాయి, వాటర్ తాగుతాయి, వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసేసి గువ్వ అన్నమాట. వీటికి కూడా జొన్నలు సజ్జలు పెడతాను కానీ వీటికైతే మటుకు కొర్రలు అంటే చాలా ఇష్టం అండి. ఇవి కూడా తిని వాటర్ తాగి వెళ్ళిపోతాయి. ఎలా ఉన్నాయండి మా ఇంటికి వచ్చే బర్డ్స్? మీకు నచ్చాయా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక బర్డ్ ఫీడర్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.